Welcome to fact check. ప్రధానమంత్రి narendra modi ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో పెంపుడు చిలకల్ని, పక్షుల్ని, నెమళ్ళని పెంచుతుంటారు. కానీ ఎప్పుడూ లేని విధంగా అయితే ఆయనలోని జంతు ప్రేమికుడు ఎలా ఉంటారో తాజాగా గుజరాత్లోని vantara జంతువుల సంరక్షణ కేంద్రంలో ఆయన గడిపిన క్షణాలే బయటపెట్టాయి. గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో మూడు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో అధునాతన వసతులతో vantara ప్రైవేటు జూ ఉంది. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ నిరాదరణకి గురైన వన్యప్రాణులను సంరక్షించాలని అనుకున్నారు. అనంత్ అంబానీతో కలిసి ప్రధాని పునరావాసం పొందుతున్న వివిధ రకాల జంతువులతో సరదాగా గడిపారు. సింహం పిల్లలు, చిరుతపులి పిల్లలకి పాలు కూడా పట్టారు. ఏనుగులు, జిరాఫీలకి ఆహారాన్ని అందించారు. ఆసియా ఖండ ప్రాంత సింహాలు, చిరుత పిల్లలు, అరుదైన జాతుల పిల్లలతో ప్రధాని మోదీ కొద్దిసేపు సరదాగా ఆడుకున్నారు. ఇటీవలే సంరక్షించి vantara వన్యప్రాణి కేంద్రానికి తరలించిన ఆడసింహం జన్మించిన సింహం పిల్లలు, పొడవైన కాళ్ల అడవి పిల్లలతో ఆయన ఆడుకున్నారు. ఒకప్పుడు భారతీయ అడవుల్లో సమృద్ధిగా కనిపించే పొడవు కాళ్ల అడవి పిల్లి ప్రస్తుతం అరుదైన జాతిగా మారింది. vantara వన్యప్రాణి సంరక్షణ పునరావాస కేంద్రంలో పొడవైన అడవి పిల్లులు సంతానోత్పత్తి కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రధాని మోదీ ఫీడింగ్ ఇచ్చిన తెల్లటి సింహం పిల్లకు ఒక చిన్న స్టోరీ ఉంది. పెద్ద సింహాన్ని సంరక్షించి పునరావాస కేంద్రానికి తరలించిన తర్వాత దానికి ఈ పిల్ల పుట్టింది. ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్లో లైఫ్ సేవింగ్ సర్జరీ జరుగుతున్న మరొక చిరుతని కూడా మోదీ సందర్శించారు. హైవేపై కారు గుద్దటంతో తీవ్ర ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న ఈ చిరుతను పునరావాస కేంద్రానికి తెచ్చారు. సర్కస్ నుంచి కాపాడి పునరావాస కేంద్రానికి తీసుకువచ్చిన గోల్డెన్ టైగర్, నాలుగు స్నో టైగర్లతో మోదీ కాసేపు ఎదురెదురుగా కూర్చొని సన్నిహితంగా మెలిగారు. vantara కోసం రిలయన్స్ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. అనంత్ అంబానీ డ్రీమ్ ప్రాజెక్టు కావటం, వన్యప్రాణులు ప్రాణాలకి విలువ ఉంటుందని నిరూపిస్తున్నందుకు మోదీ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అయితే ఆయన పులి సింహాలకి చాలా దగ్గరగా మెలగటం, వాటికి ఫీడింగ్ చేయటం మాత్రం వైరల్గా మారింది. ఓ పులి ఇంకో పులితో ఆడుకుందని నెటిజన్లు సరదాగా వ్యాఖ్యానిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.